చంద్రన్న.
నీవే మాకు
కావాలి నీయో చంద్రన్న, నీవే మాకు రావాలయ్యో చంద్రన్న, నీవే మాకు కావాలయ్యో చంద్రన్న, నీవే మాకు రావాలయ్యో చంద్రన్న. పేదల పాలిటి పెన్నిది నీవేనయ్యా చంద్రన్న, పేదల పాలిటి పెన్నిది నీవేనయ్యా చంద్రన్న. ఆడవాళ్ళ పాటి అన్నవు నీవయ్యా చంద్రన్న, మహిళల పాలిటి అన్నవు నీవయ్యా చంద్రన్న. ఆడపడుచులందరికీ పసుపు కుంకుమలు ఇచ్చావు చంద్రన్న, ఆడపడుచులందరికీ పసుపు కుంకుమలు ఇచ్చావయ్యో చంద్రన్న. వృద్ధులందరికీ పెన్షన్లు ఇచ్చావయ్యో చంద్రన్న, వృద్ధులందరికీ పెన్షన్లు ఇచ్చావయ్యో చంద్రన్న. రాష్ట్రాన్ని పాలించే రథసారథి నీవేనయ్యా చంద్రన్న, రాష్ట్రాన్ని పాలించే రథసారథి నీవేనయ్యా చంద్రన్న. జయము జయము చంద్రన్న, జయము నీకు చంద్రన్న, జయము జయము చంద్రన్న, జయము నీకు చంద్రన్న. జై చంద్రన్నకు, జై జై చంద్రన్నకు.
చంద్రబాబు నాయుడుకి జై.